శ్రీ varahi devi నవరాత్రులు నాలుగవ రోజు పూజా విధానము. 4 శివచక్రాలు, ఒక శక్తి చక్రము వెరసి 5 చక్రాలతో పరివేష్టితురాలై కిరిచక్ర రథాన్ని అధిరోహించిన దేవతయే శ్రీ వారాహి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రూపాలే వరుసగా శ్రీ లలితాదేవి, శ్రీ శ్యామలాదేవి, శ్రీ వారాహి దేవతలేనని గమనించాలి. ఉదయం నుండి మధ్యాహ్నం లోపల సర్వరోగహర చక్ర దేవతలను ప్రార్థించి పూజించాలి. శ్రీ వారాహి చిత్రపటం లేకున్నప్పటికీ శ్రీ లలితాదేవి చిత్రపటం ముందే పూజలను ఆచరించవచ్చు. ధ్యాన శ్లోకం. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ అని ధ్యానించిన తదుపరి ఈ దిగువ నామాలను పఠిస్తూ జగన్మాతను మరల ధ్యానించాలి. ఓం వశిన్యై నమః, ఓం కామేశ్వర్యై నమః, ఓం మోదిన్యై నమః, ఓం విమలాయై నమః, ఓం అరుణాయై నమః, ఓం జయిన్యై నమః, ఓం సర్వేశ్వర్యై నమః, ఓం కౌలిన్యై నమః, ఓం సర్వరోగహర చక్రస్వామిన్యై నమః, ఓం త్రిపురా సిద్ధయే నమః, ఓం శ్రీ వారాహి దేవ్యై నమః, ఓం మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః. నమస్తే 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 నమః. సర్వరోగహర చక్ర యోగినులను రహస్య యోగినులని పిలుస్తారు. ఈ సర్వరోగహర చక్రము షట్చక్రాలలోని ఆజ్ఞాచక్రానికి ప్రతీక. శ్రీ లలితా సహస్రంలో 107, 108 శ్లోకాలలోని ఆజ్ఞాచక్ర నివేదనమైన హరిద్రాన్నమును ఈ రోజున నివేదించాలి. వండిన అన్నములో పసుపు, మిరియపు పొడి, జీలకర్ర, ఆవు నెయ్యి కలిపి చేయనదే హరిద్రాన్నము.